భారత కేంద్ర ప్రభుత్వం వివిధ సంక్షేమ మరియు స్వయం ఉపాధి పథకాల ద్వారా సాంప్రదాయ చేతివృత్తులవారు మరియు చేతివృత్తుల వారికి సాధికారత కల్పించడానికి గణనీయమైన చర్యలు తీసుకుంటోంది. వాటిలో అత్యంత ప్రభావవంతమైనది ప్రధాన మంత్రి విశ్వకర్మ యోజన PMVY. ఇది సెప్టెంబర్ 17, 2023న ప్రారంభించబడింది. ఈ పథకం సాంప్రదాయ వృత్తులలో నిమగ్నమైన చేతివృత్తులవారికి ఆర్థిక సహాయం, ఉచిత నైపుణ్య శిక్షణ మరియు తక్కువ వడ్డీకి రుణాలు అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. వారు తమ చేతిపనులను ఆధునీకరించుకోవడానికి మరియు స్వావలంబన పొందేందుకు సహాయపడుతుంది. ప్రధాన మంత్రి విశ్వకర్మ యోజన, ప్రధాన్ మంత్రి విశ్వకర్మ యోజన PMVY యొక్క ముఖ్య ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన భారతదేశం అంతటా నైపుణ్యం కలిగిన చేతివృత్తులవారి జీవనోపాధిని పెంపొందించడంపై దృష్టి పెడుతుంది. క్రింద ప్రధాన లక్షణాలు ఉన్నాయి. రోజువారీ స్టైపెండ్, శిక్షణా సెషన్ల సమయంలో రోజుకు ₹500. టూల్ గ్రాంట్, ఆధునిక పనిముట్లు మరియు సామగ్రిని కొనుగోలు చేయడానికి ₹15,000 ఆర్థిక సహాయం. రుణ సౌకర్యం, కేవలం 5% వడ్డీకే 1 లక్ష రూపాయలు వరకు మొదటి రుణం. రెండవ రుణం 2 లక్ష రూపాయలు వరకు, 5% వడ్డీకి కూడా. నైపుణ్య శిక్షణ, సాంకేతిక నైపుణ్యాలను మెరుగుపరచడానికి 1 నుండి 15 రోజుల వరకు ఉచిత శిక్షణ. గుర్తింపు, చేతివృత్తులవారు తమ పనిని అధికారికంగా గుర్తించినందుకు సర్టిఫికేట్ మరియు గుర్తింపు కార్డును అందుకుంటారు. ఈ సమగ్ర మద్దతు వ్యవస్థ చేతివృత్తులవారికి ఆర్థిక సహాయం మాత్రమే కాకుండా వృత్తిపరమైన శిక్షణ మరియు మెరుగైన మార్కెట్ అవకాశాలను పొందేలా చేస్తుంది. పథకం కింద కవర్ చేయబడిన వృత్తుల జాబితా. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద మొత్తం 18 సాంప్రదాయ వ్యాపారాలు ఉన్నాయి. అర్హత కలిగిన చేతివృత్తులవారు: వడ్రంగి, సుతార్, స్వర్ణకారుడు, సునార్, కమ్మరి, లోహర్, పాటర్, కుమ్హార్, స్టోన్మేసన్, రాజ్మిస్త్రి, సాంప్రదాయ బొమ్మల తయారీదారు, లాండ్రీ వర్కర్, ధోబీ, దర్జీ, దార్జీ, బంగారు కార్మికుడు, గాజు పనివాడు, తోలు కార్మికుడు, fishing net maker, embroiderer, basket maker, పూల దండల తయారీదారు, గొంగడి, దుప్పటి తయారు చేసేవాడు, ఇత్తడి లోహ కార్మికుడు, పడవ తయారీదారు. ఈ చొరవ ద్వారా ప్రభుత్వం భారతదేశపు చేతితో తయారు చేసిన చేతిపనుల గొప్ప సంప్రదాయాన్ని కాపాడటానికి ప్రయత్నిస్తుంది. అదే సమయంలో చేతివృత్తులవారు అధికారిక ఆర్థిక వ్యవస్థలో భాగం కావడానికి సహాయపడుతుంది. PMVY అర్హత ప్రమాణాలు. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకోవడానికి దరఖాస్తుదారులు తప్పనిసరిగా గుర్తింపు పొందిన 18 ట్రేడ్లలో ఒకదానిలో చురుగ్గా పనిచేస్తున్న కళాకారులు లేదా కళాకారులుగా ఉండండి. 18 సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు ఉండాలి. కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారుడిగా ఉండకూడదు. ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా మరియు వృత్తి రుజువు వంటి చెల్లుబాటు అయ్యే పత్రాలను కలిగి ఉండండి.
సౌకర్యం వివరాలు. విశ్వకర్మ యోజన యొక్క క్రెడిట్ భాగం సజావుగా ఆర్థిక సహాయాన్ని నిర్ధారించడానికి రూపొందించబడింది. ఈ రుణాలు మధ్యవర్తుల అవసరం లేకుండా అందించబడతాయి మరియు ప్రభుత్వం ధృవీకరించిన మార్గాల ద్వారా చేతివృత్తులవారి బ్యాంకు ఖాతాకు నేరుగా జమ చేయబడతాయి. నైపుణ్య అభివృద్ధి మరియు శిక్షణ. ఈ పథకంలో నైపుణ్య శిక్షణ ఒక కీలకమైన భాగం. వ్యవధి ట్రేడ్ ఆధారంగా 1 నుండి 15 రోజులు. ప్రతి పాల్గొనేవారికి రోజుకు ₹500 స్టైఫండ్ ఇవ్వబడుతుంది. ఆధునిక సాధనాల వినియోగం, వ్యాపార నిర్వహణ మరియు డిజిటల్ మార్కెటింగ్ నైపుణ్యాలు శిక్షణలో భాగంగా ఉంటాయి. ఇవి చేతివృత్తులవారు ఆధునిక మార్కెట్ వాతావరణానికి అనుగుణంగా మారడానికి సహాయపడతాయి. కోర్సు ముగింపులో పాల్గొనేవారికి నైపుణ్యం కలిగిన నిపుణులుగా అధికారికంగా గుర్తించే సర్టిఫికెట్ మరియు విశ్వకర్మ ఎడ్ కార్డు అందుతాయి. ప్రధాన మంత్రి విశ్వకర్మ యోజన PMVY కోసం ఎలా దరఖాస్తు చేయాలి? అర్హత కలిగిన కళాకారులు ఈ క్రింది మార్గాల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. https://pmvishwakarma.gov.in. మీ ఆధార్ మరియు మొబైల్ నంబర్ ఉపయోగించి నమోదు చేసుకోండి. వృత్తి వివరాలతో దరఖాస్తు ఫారం నింపండి మరియు అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. ఆఫ్లైన్ అప్లికేషన్. సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ CSC లేదా స్థానిక మున్సిపల్ కార్యాలయాన్ని సందర్శించండి. దరఖాస్తు ఫారంను సమర్పించి అర్హతను పత్రాలతో ధృవీకరించండి. పథకం యొక్క ప్రయోజనాలు మరియు ప్రభావం. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కేవలం ఆర్థిక సహాయ కార్యక్రమం కాదు, ఇది భారతదేశ సాంప్రదాయ కళలు మరియు చేతిపనులను పరిరక్షించడానికి ఒక దార్శనికత. నైపుణ్య అభివృద్ధి, క్రెడిట్ మద్దతు మరియు మార్కెట్ అనుసంధానం ద్వారా ఈ పథకం చేతివృత్తుల వారికి ఈ క్రింది వాటిని చేయడానికి అధికారం ఇస్తుంది. వారి చిన్న వ్యాపారాలను విస్తరించండి. ఆధునిక సాంకేతికత మరియు సాధనాలను పొందండి. ఉత్పత్తి నాణ్యత మరియు ఉత్పాదకతను మెరుగుపరచండి. స్థిరమైన ఆదాయాన్ని సంపాదించి జాతీయ ఆర్థిక వ్యవస్థకు తోడ్పడండి. చివరి పదాలు. భారతదేశ సాంస్కృతిక వారసత్వానికి వెన్నెముక వంటి సాంప్రదాయ చేతివృత్తుల వారికి సాధికారత కల్పించడంలో ప్రభుత్వం యొక్క బలమైన నిబద్ధతను విశ్వకర్మ యోజన ప్రతిబింబిస్తుంది. ₹500 రోజువారీ శిక్షణ భత్యం, ₹15,000 టూల్ గ్రాంట్ మరియు ₹2 లక్ష వరకు తక్కువ వడ్డీకి రుణాలు అందించడం ద్వారా ఈ పథకం చేతివృత్తుల వారికి ఆర్థికంగా మరియు వృత్తిపరంగా అభివృద్ధి చెందడానికి ఒక సువర్ణావకాశాన్ని అందిస్తుంది. మీరు లేదా మీకు తెలిసిన ఎవరైనా జాబితా చేయబడిన వృత్తులలో దేనికైనా చెందినవారైతే, ఈరోజే pmvishwakarma.gov.inలో దరఖాస్తు చేసుకోండి.